హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేము వచ్చేసి హైదరాబాదు జూ పార్క్ అయితే వెళ్దామని రెడీ అయ్యాము. ఇంకైతే వెళ్తున్నాము, స్టార్ట్ అయ్యాము. మేము ఉన్నది ఎల్బీ నగర్లో. అక్కడ నుండి మేమైతే స్టార్ట్ అయ్యాము అనమాట. మేమైతే గూగుల్ మ్యాప్ అయితే పెట్టుకొని స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుండి. ఇంకా గూగుల్ మ్యాప్ ఏంటంటే చిన్నది మిస్టేక్ రావడంతో ఇంకా వేరే రూట్ చూపించిందనమాట. ఇంకా అలాగే వెళ్ళాము. ఇక్కడైతే చూడండి దారిలోని ఎన్ని పావురాలు ఉన్నాయి అసలు. కరెంటు వైర్ల మీద, ఆ సిగ్నల్ స్తంభాల మీద చాలా పావురాలు ఉన్నాయి. అవన్నీ అవే. కానీ ఎంత బాగా కూర్చున్నాయి చూడండి, లైన్గా చాలా బాగా కూర్చున్నాయి. ఇంకా మేమైతే జూ పార్క్ అయితే వచ్చేసాము. జూ పార్క్లోని పార్కింగ్ చూడండి, ఒక 2000 కార్స్ అయితే పడతాయన్నమాట. అంత పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉంది, చాలా పెద్దది పార్కింగ్ ప్లేస్ మాత్రం. ఇంకా ఇక్కడైతే మేము టికెట్ తీసుకుందామని క్యూలో అయితే నిలబడ్డారు ఈయన. ఇక్కడ ఏంటంటే ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 80 రూపీస్. అలాగే 10 ఇయర్స్లో పిల్లలకైతే టికెట్ ఏమీ ఉండదు. 10 ఇయర్స్ దాటితే మాత్రం 80 రూపీస్ టికెట్ పర్ హెడ్. ఇంకా అలాగే మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఆ రోజైతే క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మేము వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 o'clock అలా బయలుదేరి వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ కదా, దానివల్ల చాలామంది వచ్చారనమాట. ఎక్కడెక్కడి నుంచి కూడా చాలామంది, అసలు ఖాళీ లేదు. ఒక్కసారి అయితే ఇదంతా చూపిస్తాను చూడండి. చాలా బాగుంది, చాలా నీట్గా కూడా ఉందన్నమాట అంతానా. ఇంకా ఇక్కడైతే మనం మళ్ళీ టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ ఎలక్ట్రికల్ వెహికల్కి అయితే పర్ హెడ్ 30 రూపీస్ అనమాట. 10 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా 30 రూపీస్ టికెట్ తీసుకుంటేనే ఇది ఎక్కిస్తారనమాట. తీసుకొని వెళ్ళి కొంచెం దూరం వెళ్ళాక అక్కడ బర్డ్స్ అయితే ఉంటాయి. బర్డ్స్ దగ్గర అయితే మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారనమాట. మనం అవన్నీ చూసుకొని మళ్ళీ నెక్స్ట్ అయితే అక్కడ వెహికల్ వస్తుంది. అది వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కి మళ్ళీ వెళ్ళాలన్నమాట వేరే దగ్గరికి. అలాగా ఇంకేంటంటే అడుగడుక్కి కూడా వెహికల్స్ ఉంటూనే ఉంటాయి. ఒకటి చూసాక ఒకటి అలాగే వెళ్తూ ఉంటే ఇంకా వెహికల్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అంత ఎక్కువ నడవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. బర్డ్స్ చూడండి, ఇవంతా బర్డ్స్ అనమాట. బర్డ్స్ అయితే అసలు చాలా బాగున్నాయి, రకరకాల బర్డ్స్ అనమాట. మనం ఎప్పుడూ చూడని బర్డ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారనమాట. చాలా నీట్గా ఉంది లోపల కూడా చూడండి, అసలు ఎంత నీట్గా ఉన్నాయి లోపల.
గోల్డెన్ పీజియంట్ అంట, బంగారు వర్ణం కోడి. చూడండి అది అసలు ఎంత బాగుందో, ఎంత బాగా నడుచుకుంటూ వెళ్తుందో. రెండు ఉన్నాయన్నమాట అందులోని, ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి, రెండు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి బర్డ్స్ అయితే. రకరకాల కోళ్ళు ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి, పిచ్చుకలు ఉన్నాయి, అన్నీ రకరకాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ అయితే లవ్ బర్డ్స్. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో, కలర్ కలర్ బర్డ్స్ ఉన్నాయి.
కుండల నిండా చూడు ఎన్ని ఉన్నాయో.
అమ్మ చూడు, హనీలా ఉంది. హనీ క్యాండీ, హనీ క్యాండీ జున్ను.
మనం పెంచిన colours white, blue, yellow, green, rowdy yellow.
ఇక్కడ మేము మాట్లాడుకునేది ఏంటంటే, మేము ఇంతకు ముందు అయితే లవ్ బర్డ్స్ని అయితే పెంచానన్నమాట. అవి ఏంటంటే చాలా బాగుండేవి. కానీ అందులోని ఒకటైతే మాత్రం ఎల్లో కలర్ది, దానికైతే మా పిల్లలు తీసుకొచ్చినప్పుడు రౌడీ అని పేరు పెట్టారనమాట. అది రౌడీ అని పేరు పెట్టినందుకు కూడా సేమ్ అలానే చేస్తుంది, అన్ని బర్డ్స్ని పొడి చేస్తుంది అనమాట. అస్సలు వేటిని దగ్గరికి రానిచ్చేది కాదు. అదైతే ఒకసారి 20 ఎగ్స్ వరకు పెట్టింది కుండలోని. నేను కూడా సేమ్ అలానే కుండలు అవి పెట్టాను, అందులో పెట్టేది ఎగ్స్.
10 to 15 వరకు ఎగ్స్ పెట్టేది. అసలు అది అన్ని అన్ని ఎగ్స్ అసలు ఎలా పెట్టేదో తెలియదు, అసలు ఎప్పుడు కుండలోనే ఉండేది. ఇంకా పక్కింటి ఆంటీ వాళ్ళు అయితే చూడ్డానికి అయితే వచ్చారనమాట. అన్ని ఎగ్స్ అసలు ఎలా పెడుతుంది, పెడితే 3-4 పెడుతుంది, మరీ అన్ని ఎలా పెడుతుంది అనేసి ఆంటీ వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు అనమాట.
వాటివి వీడియోస్ అయితే నా దగ్గర ఉంటాయి, చూసి ఏదో ఒక రోజు అయితే పెడతాను. ఇంకా ఇక్కడ ఏంటంటే బర్డ్స్ని చూడడం అయితే అయిపోయింది. ఇంకా అయిపోయాక అక్కడికి వచ్చి క్యూలో నిలబడితే అది ఎలక్ట్రికల్ వెహికల్ అయితే వస్తుంది. వచ్చినప్పుడు ఇంకా అలాగా అందులోని కూర్చొని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి ఆ దగ్గరలో ఏమి యానిమల్స్ ఉంటాయో చూసి వాటి దగ్గర అయితే వదులుతారనమాట. ఇంకా అక్కడి నుంచి మనం అదంతా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే లేళ్ళు అయితే ఉన్నాయి, లోపల చుట్టూ మెస్ లాంటిది వేస్తారు, ఐరన్ది వేసి అందులో వదిలారనమాట. చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అలాగా లేళ్ళు అవి చూసేసాక ఏంటంటే ఆ సైడ్ని ఇంకా ఏవో యానిమల్స్ అయితే ఉన్నాయనేసి ఇంకా అలాగ నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఇవేవో కొంగలు లాంటివి ఏవో ఉన్నాయన్నమాట. వైట్వి చాలా కలర్స్ ఉన్నాయి కొంగలు, వైట్ బ్లాక్ ఏవో రకరకాల కొంగలు అయితే ఉన్నాయి. వాటన్నింటినీ అయితే చూసాము. చూసాక ఇంకా అలాగైతే ముందుకెళ్తే ఇక్కడైతే ఆస్ట్రిచ్లు ఉన్నాయన్నమాట. ఆస్ట్రిచ్ది ఇది బొమ్మ, ఇవన్నీ ఆస్ట్రిచ్లు అనమాట. చూడండి ఎంత హైట్ ఉన్నాయో. ఇవి వచ్చేసి రైనో అనమాట. దాని బాడీ అయితే ఏదో డ్రెస్ కోట్ వేసుకున్నట్టుగా ఉంది చూడండి, సేమ్ డ్రెస్ వేసుకున్నట్టుగా ఉంది. ఇప్పటివరకు అయితే ఆ చెట్టు కింద పడుకుంది, అలా లేచి నడుచుకుంటూ వస్తుందన్నమాట. ఇంక మేమైతే అది చూసేసాక అలా సైడ్కి అయితే వెళ్ళాము. వెళ్తే అక్కడ లయన్ అయితే పడుకొని ఉంది చూడండి. అక్కడ ఎలా చూస్తుందో అందరిని చూస్తుంది అనమాట అలాగా. ఇంకా అక్కడ పడుకొని ఉంది. ఇంకా అది చూసాము. అలాగా మా దినేష్ అయితే దగ్గర నుండి మరి చూసేయాలని వాడి కోరిక అనమాట. ఇంకా అయితే లయన్ చూసాము. చూసాక ఇక్కడైతే చీతా ఉంది చూడండి. ఇక్కడ ఏంటంటే ఈ మెస్ జాలీలు వేసేయడం వల్ల మనకంత క్లియర్గా కనిపించట్లేదు వీడియోలో. వీడియో తీద్దామని అంటే ఇంకా అలా వీడియో అయితే తీసాము. తీసి ఇంకా చూసేసాక అలాగా ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్తే అక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. లోపలే చిన్న టెంపుల్ లాగా అయితే కట్టారు. ఇంకా అలా దండం పెట్టేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా అలా ముందుకైతే వెళ్ళాము. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళాము. చూడండి ఇక్కడైతే జింకలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ జింకలే అనమాట. ఇంక ఇలా జింకలను చూసుకుంటూ, జింకలు అందులోనే మధ్యలో బర్డ్స్ కూడా ఉన్నాయి. జింకల మధ్యలో బర్డ్స్ అన్నీ కలిపే ఉన్నాయన్నమాట. చూడండి చెట్లు అవి అసలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ అయితే మన వైజాగ్ జూ పార్క్లోనే ఉన్నాయి. కానీ ఇక్కడైతే సఫారీ ఉంది కదా అనేసి ఇవన్నీ అయితే మన వైజాగ్ జూ పార్క్లోనే చూసాము. ఇక్కడైతే ఎలిఫెంట్స్ ఉన్నాయి చూడండి. ఎలిఫెంట్స్ కోసం అయితే షెడ్ అయితే వేశారు. ఇంకా అదంతా అయిపోయాక ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ సఫారీ కోసం టికెట్స్ అయితే ఇస్తున్నారనమాట. టికెట్ అయితే తీసుకోవాలి. ఏసీ వ్యాను ఉంటుంది, నాన్ ఏసీ కూడా ఉంటుంది. ఏసీ వ్యాన్కి అయితే టికెట్ తీసుకోవాలంటే మాత్రం పర్ హెడ్ 120 రూపీస్ అనమాట, 10 ఇయర్స్ దాటిన నుండి. అలాగే నాన్ ఏసీ అయితే 80 రూపీస్ అనమాట పర్ హెడ్. ఇంకా అలాగే టికెట్ అయితే తీసుకొని బయలుదేరాము. మేమైతే ఏసీ తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఏసీ బస్సులు చాలా తక్కువ ఉన్నాయి. దాంతో చాలా ఒక 1 అవర్ వరకు వెయిట్ చేస్తాం మేము. నాన్ ఏసీ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఏసీ తీసుకున్నాము. ఇంకా అలాగా ఇంకా ఎండగా ఉంది కదా అనేసి ఇంకా
మేమైతే ఇంకా ఏసీ బస్కి అయితే తీసుకున్నాం అనమాట టికెట్. చూడండి ఇవన్నీ జింకలు అవి పరిగెడుతున్నాయి. చాలా బాగుంది జూ పార్క్ అయితే మాత్రము. చాలా నీట్గా కూడా ఉంది. చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే గేట్ ఓపెన్ అయిన వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు ఒక అతనైతే వచ్చి బస్సు ఎక్కుతారనమాట. ఎక్కి ఆ డోర్ దగ్గర ఉంటారు. ఇంకేంటంటే లయన్ సఫారీకి వెళ్తున్నాం కదా అందుకనేసి ఇదిగోండి లయనెస్ అయితే పడుకొని ఉంది చూడండి. శివంగి పడుకుంది. అలా ఓపెన్లోనే ఉంటాయన్నమాట అన్నీ. ఇదిగోండి లయన్. ఇదైతే సేమ్ మా బ్రూనో గుర్తొచ్చింది నాకైతే దీన్ని చూడగానే. సేమ్ మా బ్రూనో కూడా చెయ్యి అలాగే పెట్టుకుంటుంది పడుకున్నప్పుడు. దీని పేరు వచ్చేసి ప్రభాస్ అంట ఈ లయన్ పేరు. బస్ పక్కనే పడుకుంది, ఓపెన్లో ఉన్నాయి సఫారీలో. అందరూ అయితే చూస్తున్నారనమాట. ఎప్పుడు ఇంత ఓపెన్లో అయితే చూడం కదా ఎప్పుడూను, ఇలాగా ఓపెన్లోని చాలా దగ్గర నుండి చూసాము ఆ రోజు అయితే మాత్రము. చాలా బాగుంది.
చాలా బాగా అనిపించింది కూడానా. ఇంకా అయితే వీటికి ఏంటంటే ఇంకా సమ్మర్లో ఇవి లయన్స్ అవని, టైగర్స్ అవని, ఏవైనా సరే యానిమల్స్ అవి ఏవైనా డిహైడ్రేట్ అవ్వకుండా సమ్మర్లో వాటికైతే సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ అయితే పెడతారంట. వాటర్ మిలాన్ అవనివ్వండి, మస్క్ మిలాన్ అవనివ్వండి, ఏవో ఒకటి ఫ్రూట్స్ అయితే డైలీ డైట్లో అయితే పెడతారంట వాటికి. అలాగే వాటికి గ్లూకోన్ డి వాటర్ అవి కూడా పెడతారంట. చూడండి వైట్ టైగర్ అసలు ఎంత బాగుందో అనమాట. మల్లె పువ్వులాగా ఉంది చూడగానే. వైట్ టైగర్ అయితే అసలు చాలా బాగా అనిపించింది. చాలా బాగున్నాయి, చాలా నీట్గా కూడా ఉన్నాయి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. వీటికైతే సమ్మర్లో కూలర్లు కూడా పెడతారంట. ఈ ఓపెన్లో ఉన్నవి కాకుండా లోపల ఉంటాయి కదా, వాటికైతే కూలర్లు కూడా ఉంటాయనంట సమ్మర్లోనే. చాలా బాగా చూస్తున్నారు యానిమల్స్ మాత్రం.
బాగున్నాయి.
ఎవరైనా అడాప్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు యానిమల్స్ని అయితే. ఇంకా 1 ఇయర్ అని, 2 ఇయర్స్ అని, ఎంత అంటే అంత, ఇంకా మనకు నచ్చినంత టైం అయితే ఉంటుంది. అడాప్ట్ అయితే చేసుకోవచ్చు అంట ఎవరైనా. చాలామంది ఏంటంటే మ్యారేజ్ డేకి, బర్త్డేస్కి, అలాగే వేటికైనా ఏమైనా అకేషన్స్ అవి ఉన్నప్పుడు వచ్చి వాటికైతే ఏదో ఒకటి ఫుడ్ అయితే ఇచ్చి వెళ్తుంటారంట. ఆ ఫుడ్ అయితే మొత్తం చెకింగ్ చేశాకే వాటికి పెడతారు. ఇంకా అయితే చాలా బాగా అనిపించింది. జూ పార్క్ అయితే చాలా బాగుంది, చాలా పెద్ద ప్లేసు, అలాగే చాలా నీట్గా కూడా ఉంది. వీటి పేరైతే నాకు తెలియదు. ఇవైతే చూడండి, బాహుబలి సినిమాలు అయితే ఉంటుంది కదా ఇవి. ఇంకా సఫారీ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన వెంటనే అయితే ఇక్కడికి వచ్చి ఇంకా మేమైతే దిగాము. ఇంకా ఒకరు ఒకరు అలా దిగుతూ ఉన్నారు. దిగేశాక ఇంకా అలాగా ఇంకా అక్కడ నిలబడితే ఏంటంటే వేరే వెహికల్ వస్తుందన్నమాట. ఆ వెహికల్లో మళ్ళీ మనం అక్కడ బయటికి వెళ్ళడమేనమాట. బయటికి లేదంటే అక్కడ ఏదైనా లోపలైతే ఫుడ్ కోర్ట్ అది ఉంది, అక్కడ ఫుడ్ కూడా తినొచ్చు అనమాట. మనకి ఏం కావాలంటే అనేది స్నాక్స్ అవి అయితే ఉంటాయి, స్నాక్స్ డ్రింక్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా నాకేంటంటే ఆ రోజు ఫీవర్ కావడంతో ఇంకా నేనేం తీసుకోలేదు, ఓన్లీ డ్రింక్ ఒకటి తీసుకున్నాను అనమాట. అది కూడా తిరిగి తిరిగి నీరసంగా ఉందనేసి డ్రింక్ అయినా తీసుకున్నాను. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlogs.